Hi friends, welcome to Hari Ongole bulls. Friends, Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో రేపు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగానికి బండండి. రేపు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగానికి బండండి. ఈ బండ 2025 సంవత్సరంలో ఈ బండని న్యూ కేటగిరీ విభాగంలో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి. 2025 సంవత్సరంలో ఈ బండని సమరసింహ వీర నరసింహ మొదటి బహుమతి సాధించడం జరిగిందండి.
ఆఖరి కన్సలేషన్.
3909 అంగుళాల దూరాన్ని లాగి గత సంవత్సరం మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి. రెండో బహుమతి కైవసం చేసుకున్నది వజ్రాల తేజస్వరెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు గ్రామం, వజ్రాల తేజస్వరెడ్డి గారు కైవసం చేసుకోవడం జరిగిందండి. మరి ఈ 2026 సంవత్సరంలో రేపు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగంలో ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ ఈ బండని గత సంవత్సరం రికార్డు దాటుతాయో దాటవో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఈ సంవత్సరం 2026 సంవత్సరంలో రేపు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగంలో ఎవరు మొదటి బహుమతి సాధిస్తారో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. గత సంవత్సరం రికార్డు 3909 అంగుళాలండి మొదటి బహుమతి కైవసం చేసుకున్నది. రెండో బహుమతి కైవసం చేసుకున్నది వజ్రాల తేజేశ్వరరెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం అండి. మరి ఈ సంవత్సరం ఎవరు మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి కైవసం చేసుకుంటారో కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. ఈ బండను లాగి మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.